ఈరోజు మనం ఏడవ తరగతి వాచకంలోని ప్రియమిత్రునికి అనే పాఠ్యాంశం గురించి చెప్పుకుందాం. ముందుగా పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి వినడం, ఆలోచించి మాట్లాడడం గురించి చూద్దాం. అలాగే పాఠ్యాంశంలో ఒక చిత్రం ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మూడు ప్రశ్నలు ఇచ్చారు. అందులో మొదటి ప్రశ్న, చిత్రం ఏ విషయాన్ని తెలియజేస్తుంది? దీని జవాబు చూసుకుంటే పోస్ట్ బాక్స్ నుంచి పోస్ట్ మ్యాన్ ఉత్తరాలు తీస్తున్నాడు. అంటే లేఖలు చాలా వచ్చాయని తెలుస్తుంది. సెల్ ఫోనులో మాటల ద్వారా ఇతరులకు సమాచారం అందించవచ్చు. అలాగే వాట్సాప్, జీమెయిల్, ఎస్ఎంఎస్లు, ట్విట్టర్, ఫేస్బుక్ ఇవన్నీ సమాచారం పంపే సాధనాలని తెలుస్తుంది. అలాగే ఇచ్చినటువంటి రెండవ ప్రశ్న, లేఖలు బదులుగా ప్రస్తుతం ఉపయోగిస్తున్న సాధనాలు ఏవి? దీని జవాబు చూసుకుంటే ఫోన్, వాట్సాప్, జీమెయిల్ ఇటువంటి సాధనాలను మనం ఉపయోగిస్తున్నాం. అలాగే మూడవ ప్రశ్న, మీ మిత్రులకు బంధువులకు ఏ ఏ సందర్భాల్లో లేఖలు రాస్తారు? దీని జవాబు చూసుకుంటే ఆనందం కానీ బాధ కానీ కలిగినప్పుడు బంధువులకు లేఖలు వ్రాస్తాం. ఇంట్లో పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు మొదలైనవి చోటు చేసుకునేటప్పుడు బంధువులకు మిత్రులకు శుభలేఖలు పంపుతాం. అలాగే తీర్థయాత్రలకు, పెళ్ళిళ్ళు మొదలైన వాటికి వెళ్ళినప్పుడు మిత్రులకు అలాగే బంధువులకు ఉత్తరాలు వ్రాస్తుంటాం. మనకు నచ్చిన నచ్చని విషయాలను వారితో లేఖల ద్వారా పంచుకుంటాం. ఇలాంటి లేఖకు సంబంధించినటువంటి పాఠ్యాంశమే మనకిచ్చినటువంటి ప్రియమిత్రునికి. ఈ లేఖను రాసినటువంటిది డాక్టర్ సూర్యదేవర సంజీవదేవ్. డాక్టర్ సూర్యదేవర సంజీవదేవ్ గారు పంతొమ్మిది వందల పద్నాలుగు జులై మూడవ తేదీన గుంటూరు జిల్లా మంగళగిరి తెనాలి మధ్యలో ఉన్న తుమ్మపూడిలో జన్మించారు. వీరు కవి, రచయిత, తత్వవేత్త, చిత్రకారుడు కూడా. ఈయన రాసినటువంటి రచనలు చూసుకుంటే తెగిన జ్ఞాపకాలు, రసరేఖ, దీప్తిధార, కాంతిమయి, రూపారూపాలు వంటి రచనలు చేశారు. పద్నాలుగు భాషలు చదవగలరు, రాయగలరు. ఈయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్ట్ ఇరవై ఐదవ తేదీన పరమపదించారు. ప్రస్తుతం మనం చెప్పుకుంటున్నటువంటి పాఠ్యాంశం లేఖల్లో సంజీవదేవ్ అనే రచనల నుండి స్వీకరించబడింది. అలాగే పాఠ్యాంశాన్ని ఇవ్వడానికి గల ఉద్దేశాన్ని చూసుకుంటే వ్యక్తులు, సంస్థల మధ్య సమాచారాన్ని పరస్పరం పంచుకోవడానికి ఉపయోగించే సాధనాలు లేఖలు. వీటి ద్వారా వ్యక్తుల పరిచయాలు, సంబంధాలు, అభిప్రాయాలు, సమకాలీన సమాజ జీవనం వంటివి తెలుస్తాయి. సమకాలీన సమాజ జీవనం అనగా ప్రస్తుతం ఉండేటటువంటి సమాజంలో జీవనం అనేది ఏ విధంగా ఉంది, అలాగే అప్పుడు లేఖలు రాసేటటువంటి వ్యక్తుల యొక్క జీవనంలో వారి కాలంలో ఉండేటటువంటి జీవనం, ఇటువంటి విషయాలు తెలుస్తాయి. ప్రముఖులు రాసిన లేఖలలో సాహిత్య విలువలు కూడా ఉంటాయి. అలాంటి లక్షణాలు కలిగిన ఒక లేఖను ఉదాహరణగా పరిచయం చేయడమే ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం. ఇప్పుడు మనకిచ్చినటువంటి పాఠ్యాంశాన్ని గురించి చూద్దాం. ఈ లేఖ సంజీవ్ దేవ్ గారు తుమ్మపూడి నుండి పంతొమ్మిది వందల అరవై నాలుగు నవంబర్ ఇరవై ఐదవ తేదీన రాసినట్టు ఉంది. అయితే సంజీవ్ దేవ్ గారు ప్రియమిత్రులు శ్రీ నారాయణరాజు గారికి, ప్రియమిత్రులు అనగా ప్రియమైన తన స్నేహితుని స్నేహితుడు అయినటువంటి నారాయణరాజు గారికి నమస్సులు అనగా నమస్కారములు. మీరు అత్యంత అనురాగంతో రాసిన ఉత్తరం చదువుకొని మీ సోదరి సులోచన నేను కూడా అమితంగా సంతోషించితిమి. అనగా ఇక్కడ అంతకు ముందే నారాయణరాజు గారు చాలా అనురాగంతో ప్రేమతో రాసినటువంటి, ఎవరికి రాసినటువంటి ఉత్తరం అంటే సంజీవ్ దేవ్ గారికి రాసినటువంటి ఉత్తరం తాను చదువుకొని మీ సోదరి సులోచన, మీ సోదరి అనగా అక్క లేదా చెల్లె అని అర్థం. అయితే ఇక్కడ సంజీవ్ దేవ్ గారు మీ సోదరి సులోచన అనగా నారాయణరాజు గారి సోదరి అయినటువంటి సులోచన అనగా సంజీవ్ దేవ్ గారి భార్య, అలాగే తను కూడా అమితంగా, అమితంగా అనగా చాలా సంతోషించితిమి, మేము చాలా సంతోషించాము. ఆమె మీకు మా అక్కగారికి తన నమస్కారాలు తెలపమంటున్నది. ఆమె అనగా సులోచన మీకు అంటే నారాయణరాజు గారికి, అలాగే నారాయణరాజు గారి భార్య అయినటువంటి సులోచన గారి అక్కకి తన నమస్కారాలు తెలపమని చెప్పింది. అలాగే నేను కూడా నమస్కారాలు తెలపమంటున్నానని సంజీవ్ దేవ్ గారు చెప్పారు. మీరు మీ సోదరిని చూచితిరి, కానీ నేను మా సోదరిని ఇంకనూ చూడలేదు. అనగా మీరు అంటే నారాయణరాజు గారు మీ సోదరిని అనగా సులోచనను చూచారు, కానీ నేను మా సోదరునింకను అనగా సంజీవ్ దేవు గారు నారాయణరాజు గారి భార్యను ఇంకను చూడలేదు అని తను ఉత్తరంలో రాశారు.
అవునండి, ఆ రాత్రి మీ రాక మీకెంత ఆనందం కలిగించినదో నాకంతకంటే మించిన ఆనందం కలిగించింది. అంటే ఒక రాత్రి నారాయణరాజు గారు సంజీవ్ దేవ్ గారింటికి రావడం జరిగింది. అయితే ఆ రావడం వల్ల నారాయణరాజు గారికి ఎంత ఆనందం కలిగించిందో తెలియదు గాని నాకంతకంటే అనగా నారాయణరాజు గారికి కలిగినటువంటి ఆనందం కంటే మించినటువంటి ఆనందం సంజీవ్ దేవ్ గారికి కలిగింది. మనమంతా ఏనాడు ఎంతో సుదూరపు దిగంతాలలో ఏదో అస్పష్టమైన స్వప్నలోకంలో ఇదివరకే కలుసుకున్నట్లు అనుభూతి చెందాను నేను. ఆయన తనింటికి రావడం వలన సంజీవ్ దేవ్ గారు తనకి ఉత్తరంలో ఈ విధంగా రాస్తున్నారు. మనమంతా ఏనాడో ఎప్పుడో ఎంతో సుదూరపు దిగంతాలలో చాలా దూరంగా ఉండేటటువంటి దూరాలలో ఉన్నప్పటికీ, అంటే ఎంత దూరం అంటే దిగంతాలలో అనగా దిక్కుల చివరలో ఏదో అస్పష్టమైన అంటే స్పష్టంగా లేనటువంటి స్వప్నలోకంలో ఊహాలోకంలో ఇదివరకే కలుసుకున్నట్లు అనుభూతి చెందాను నేను. అంటే చాలా దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు చాలా కాలం తర్వాత కలుసుకున్నప్పుడు కలుసుకున్నప్పటికీ ఎలా ఊహాలోకంలో కలుసుకున్నట్లు సంజీవ్ దేవ్ గారికి అటువంటి అనుభూతి కలిగింది. మైత్రి, ప్రేమ, నిస్వార్థత ఉన్న మానవులంతా ఎంత దూరాన ఉన్నా కూడా చాలా దగ్గరలోని వారే. మైత్రి అనగా స్నేహం, అలాగే ప్రేమ, నిస్వార్థత ఉన్న మానవులంతా అనగా తన స్వప్రయోజనాన్ని పక్కన పెట్టి ఇతరుల మంచి కోసం నిరంతరం పనిచేసే మనుషులు ఎంత దూరాన ఉన్నా అనగా వేరు వేరు ప్రాంతాలలో జీవించిన వారైనప్పటికీ వాళ్ళందరూ దగ్గరలోని వారే. ఎందుకంటే భౌతికంగా దూరంగా ఉన్నప్పటికీ మానసికంగా ఒకే దగ్గర ఉంటాయి వాళ్ళ మనసులు. వారు ఏ వయసు వారైనప్పటికీ ఒకే వయసు వారు, అనగా వాళ్ళ వయసులో వ్యత్యాసం ఉన్నప్పటికీ ఒకే రకమైనటువంటి భావనలు కలిగి ఉండడం చేత వాళ్ళందరూ ఒకే వయసు వారిగా ఉంటారు. వారు ఏ వర్ణానికి చెందిన ఒకే వర్ణము వారు. వారు ఏ వర్ణానికి చెందిన అంటే ఏ కులానికి చెందిన వారైనప్పటికీ ఒకే వర్ణము వారు, అంటే ఒకే కులానికి చెందిన వారు. వారు ఏ దేశానికి చెందిన ఒకే దేశానికి చెందిన వారు. వారు వేరు వేరు దేశాలకు చెందిన వారైనప్పటికీ ఒకే దేశానికి అనగా ఒకే ప్రాంతానికి చెందిన వారుగా ఉంటారు.
కాబట్టి కులతత్వాలు, జాతి భేదాలకు మనమంతా దూరం. కాబట్టి ఇక్కడ సంజీవ్ దేవ్ గారు కులతత్వాలకు, జాతి భేదాలకు మనమంతా దూరమని, దగ్గరి వారమని లేఖలో రాశారు నారాయణరాజు గారికి. మానవుని ఆత్మకు మానవుని మనసు ప్రతిబింబం. మానవుని ఆత్మకు ఇక్కడ ఆత్మ అనగా బుద్ధి, భావోద్వేగాలు, ఆలోచనలు, భావనలు అని అర్థం. అలా మానవుని ఆత్మకు మానవుని మనసు ప్రతిబింబం. మన ఆత్మ ఏ విధంగా ఉంటుందో మన మనసు అలా ఉంటుంది. మానవుని మనసుకు మానవుని ముఖాకృతి ప్రతిబింబం. అనగా మానవుని మనసు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ మానవుని యొక్క ముఖం యొక్క రూపం కూడా అదే విధంగా ఉంటుంది. అందుకనే సామాన్యంగా ముఖం చూడగానే అంతరాత్మ తేజం తెలిసిపోతుంది. అలా వ్యక్తుల యొక్క మనస్సు ప్రకారంగా వాళ్ళ ముఖంలో ఉండేటటువంటి భావనలు కనిపిస్తాయి. కాబట్టి ఆ వ్యక్తి యొక్క ముఖం చూడగానే తన అంతరాత్మ తేజం, తన మనస్సు ఏ విధంగా అయితే ఉంటుందో ప్రజలకు తెలుస్తుంది. ఎక్కువ మంది మానవులలో సుఖాల కంటే బాధలే ఎక్కువ. మానవుని బాధల నుండి, శోకాల నుండి, దిగుళ్ళు, చింతల నుండి తప్పించి ఆనందం వైపు మరలించడానికి అనేకమైన లలిత కళలు, సాహిత్యం, సంగీతం, నృత్యం, శిల్పం, చిత్రలేఖనం మొదలైనవి. ఏ కళ మానవుని బాధను తాత్కాలికంగానైనా తొలగించి ఆనందాన్ని ప్రసాదించజాలదో ఆ కళ కళ మాత్రమే అవుతుంది. అనగా సంజీవదేవ్ గారు లేఖలో ఎక్కువ మంది మానవులలో సుఖాల కంటే బాధలే ఎక్కువ ఉంటాయని తాను రాస్తూ, అలాగే మానవుణ్ణి బాధల నుండి, శోకం అనగా మళ్ళీ బాధలు, ఏడుపు నుండి, దిగుళ్ళు, చింతల నుండి తప్పించేవి లేకుండా చేసి ఆనందం వైపు మరలించడానికి, పోవడానికి ఉపయోగపడేవి అనేకమైనటువంటి లలిత కళలు అనేవి ఉంటాయి. అలాగే లలిత కళలలో సాహిత్యం, సంగీతం, నృత్యం, శిల్పం, చిత్రలేఖనం ఇవన్నీ కూడా మానవుని బాధను తప్పించి ఆనందం వైపు వెళ్ళడానికి ఉపయోగపడతాయని లలిత కళల యొక్క ప్రాధాన్యతను రాస్తున్నారు. అలాగే ఏ కళైనా సరే, లలిత కళలైనా సరే మానవుని బాధను తాత్కాలికంగా అయినా కొంత మేరనైనా సరే తగ్గించి దాన్ని తొలగించి ఆనందాన్ని ఇస్తుందో అటువంటి కళ మాత్రమే కల అని, లేకుంటే అది కలగానే మిగిలిపోతుందని తన యొక్క అభిప్రాయం. మానవుడు ఆనందజీవి. ఆనందం లేకపోయిన తరువాత ఎంత సంపద ఉన్నా, విద్య ఉన్నా, కీర్తి ఉన్నా అవన్నీ ఎండమావులే. అంటే రచయిత యొక్క ఉద్దేశం, మానవుడు ఏ మానవుడైనా సరే ఆనందంగా జీవించాలని అనుకుంటాడు. అటువంటి ఆనందం లేకపోయిన తరువాత ఆ మనిషికి ఎంత డబ్బు ఉన్నా, అలాగే ఎంత చదువుకున్నా, ఎంతటి కీర్తి ప్రతిష్టలు ఉన్నా అవన్నీ కూడా ఎండమావులే. ఎండమావులు అనగా అది ఒక మన దృష్టి నుంచి పుట్టేటటువంటి మాయ. ప్రత్యేకంగా ఎండ మండుతున్న ప్రదేశాల్లో, ముఖ్యంగా రహదారుల మీద లేదా ఎడారుల్లో కనిపించే నీటి గుంటలు ఉండేటటువంటి భ్రమను మనకు కల్పిస్తుంది. దీనిని ఎండమావులు అని అంటారు. అంటే లేనటువంటి దానిని ఉన్నట్లు చూపించడం. అలా మనిషికి ఎంత సంపద ఉన్నా, విద్య ఉన్నా, కీర్తి ఉన్నా ఆనందం లేకపోతే అదంతా కూడా మనిషి యొక్క జీవితంలో ఎండమావులే అని సంజీవ్ దేవ్ గారి ఉద్దేశం. అలాగే నా జీవితంలో సంకల్పించుకున్న కార్యాలలో ఇంతవరకు నెరవేర్చిన వాటికంటే నెరవేర్చవలసినవే భవిష్యత్తులో ఎక్కువగా ఉన్నవి. అంటే ఇక్కడ సంజీవ్ దేవ్ గారు తాను జీవితంలో ఎన్నో పనులను నెరవేర్చాలనే ఉద్దేశంతో సంకల్పించుకున్నారు. కానీ ఆ సంకల్పించుకున్నటువంటి పనుల్లో కొన్ని మాత్రమే నెరవేరాయని, మిగిలినవి నెరవేర్చవలసినటువంటివి భవిష్యత్తులో ఎక్కువగా ఉన్నాయని తెలియజేస్తున్నారు. సకాలంలో అవన్నీ కాకపోయినా కొన్ని అయినా సఫలం కాగలవని ఆశిస్తాను. అంటే తాను అనుకున్నటువంటి సమయంలో అవన్నీ విజయవంతం కాకపోయినా కొన్ని అయినా విజయం కాగలవని, విజయాన్ని సంపాదిస్తామని తాను అనుకుంటూ రాస్తున్నారు. సఫలం కాకపోయినా కూడా నిరుత్సాహపడను. కాబట్టి మనిషి ఒక ప్రయత్నాన్ని మాత్రం చేయాలి. ఆ ప్రయత్నం చేసినప్పుడు అది విజయం సాధించినా సాధించకపోయినా ఏమాత్రం నిరుత్సాహపడకుండా ఆ పనిని కొనసాగిస్తూ ఉండాలి. అలాగే నిరాశ చెందను, విచారించను అని తెలియజేస్తున్నారు. తాను అనుకున్నటువంటి పనిని చేస్తున్నప్పుడు ఆ పని విజయం సాధించినప్పటికీ సాధించకపోయినప్పటికీ తాను నిరుత్సాహపడనని, అలాగే నిరాశ చెందనని, విచారించనని తాను ఉత్తరంలో రాస్తున్నారు. అలాగే కార్యాచరణ మాత్రమే ప్రధానం కానీ సఫలతలు విఫలతలు సమానమే. అంటే పని మాత్రం మనం చేయాలి, అంతేగాని అది విజయాన్ని వరిస్తుందా లేకుంటే అపజయం పాలవుతామా అని ఏమాత్రం చూడకుండా మన పని మనం చేసుకోవాలని నారాయణరాజు గారికి రాసినటువంటి ఉత్తరంలో సంజీవదేవ్ గారు రాశారు. ఇట్లు మీ సంజీవదేవ్.
ఇది మనకిచ్చినటువంటి పాఠ్యాంశం. ఈ తరగతిలో మనం ఈ పాఠ్యభాగం చెప్పుకున్నాం కదా. మరొక తరగతిలో ఇంకొక పాఠ్యాంశాన్ని గురించి మనం చెప్పుకుందాం. ధన్యవాదములు.